అంగములోపలను కుండలి సంగముదాపునను, అంగములోపలను కుండలి సంగముదాపునను, గంగా యమునా పొంగుచు పారగా, గంగా యమునా పొంగుచు పారగా, రంగుగనడుమను లింగడుండగను కాశికి పోవలెనా తీర్థము మోసుకురావలెనా. కాశీ తీర్థము కన్నులనున్నది బేషి కన్ను శివ కాశిగనున్నది కాశికి పోవలెనా తీర్థము మోసుకురావలెనా. యస్యామిదం కల్పితమింద్రజాలం చరాచరం భాతి మనోవిలాసం సచ్చిత్సుఖైకా పరమాత్మరూపా సా కాశికాహం నిజబోధరూపా. శంకరాచార్యుల వారు కాశీ పంచకాన్ని రచించారు. 5 శ్లోకాలు కలిగి ఉన్నటువంటిది కాశీ పంచకము. అనగా కాశీ అనేటువంటిది ఒక పరమార్థమై ఉన్నటువంటిది, అందరికీ కూడా భక్తి భావనతో చేరున్నటువంటిది, పుణ్యప్రదమై ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వరుని సేవించుకోవటానికి వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది జనం కాశీకి చేరుకోవటం ఉంటుంది. అలాగా కాశీ విశ్వేశ్వరుని భక్తి భావంతో సేవించుకునే విధానముగా ఉన్నటువంటి ఆ కాశీ గురించి శంకరాచార్యుల వారు దాదాపుగా 150 గ్రంథాలకు పైగా రాసినటువంటి మహానుభావుడు. భగవద్గీతకు భాష్యం రాసి, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసి, ఉపనిషత్తులకు భాష్యం రాయటమే కాకుండా అద్వైత ప్రతిపాదన చేస్తూ 150 గ్రంథాలకు పైగా రాసినటువంటి వాట్లలో ఒకటి ఈ కాశీ పంచకం అనేటువంటిది. కాబట్టి ఈ కాశీ యొక్క పరమార్థాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాశ్యాం మరణాన్ముక్తి స్మరణాత్ అరుణాచలం శ్రీశైలం శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అనే శ్లోకం కూడా ఉన్నది. కాశ్యాం మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే మోక్షమట. స్మరణాత్ అరుణాచలం, అరుణాచలం దాన్ని స్మరిస్తే మోక్షం అని చెప్పని అన్నారు. శ్రీశైలము శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీశైలం శిఖరాన్ని దర్శించినట్లయితే పునర్జన్మ అనేటువంటిది ఉండదు అని ప్రకారంగా మనకి మరి చెప్పినటువంటి అంశములు. కేవలం బాహ్యముగా చూసినట్లయితే మనకు మోక్షం చాలా సులువుగా ఉండే అంశం. అలా సులువుగా ఉండే అంశముగా ఉన్నట్లయితే మనకింత ప్రయాస అవసరం లేదు. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి ఇంత ప్రయాస అవసరం లేదు. కాబట్టి వాటిల్లో ఒక పారమార్థిక అంశాలను నింపి మనకు అవన్నీ కూడా అందిస్తున్నటువంటి విధానము. కనుక పైన ఉన్నటువంటి భావమే కాకుండా లోన ఉన్నటువంటి పారమార్థిక అంశాలు చూడగలిగే విధానముగా మహాత్ముల ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాశ్యాం కాశ్యాం మరణాన్ముక్తి శ్రీ శ్రీ స్మరణాత్ అరుణాచలం. కాబట్టి ఈ ప్రకారంగా మరణించటము అని చెప్పని కాశీలో మరణిస్తే మోక్షము అని. అట్లా చాలామంది కాశీకి పోతూ ఉంటారు. జీవితకాలం అంతా కూడా వ్యవహారంలో గడిపి, సంసారంలో గడిపి రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ యొక్క విధానముగా కాశీలో మరణిస్తే మోక్షం కదా అని చెప్పి ఉద్దేశముతో కాశీకి వెళ్ళి కాశీలో ఒక రూమ్ తీసుకుని ఆ రూములో ఉంటూ కాలం గడుపుతూ అక్కడే తనువు సాలించి మరి హరిశ్చంద్ర ఘాట్లో కానీ మణికర్ణిక ఘాట్లో కానీ ఆ దేహాన్ని దగ్ధం చేయించుకుని మోక్షానికి పోయే విధానముగా భావించుకుంటూ ఉంటారు. అది ఒక భక్తి భావంలో చేరి ఉన్నటువంటి యొక్క అంశము. మరి కాశ్యాం మరణాన్ముక్తి అని చెప్పనంటే, కాశీ అని చెప్పనంటే స్వప్రకాశమై ఉన్నటువంటిది కాశీ అని చెప్పని, కాశీ క్షేత్రం శరీరం, శంకరులు కూడా ఇక్కడ చెప్పే మాట, కాశీ క్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా భక్తి శ్రద్ధ గయేయం నిజగురు శరణ ధ్యాన యోగ ప్రయాగ అని చెప్పినట్టు ఈ కాశీ అని చెప్పనంటే దేహమే కాశీగా చెప్పినటువంటి విధానం. కాశీ క్షేత్రం శరీరం కాబట్టి మన దేహమే కాశీ క్షేత్రము ఎందుకన్నారు అని చెప్పనంటే విశ్వేశ్వరుడు మన దేహంలో నివాసముగా ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృతు దేశే అర్జున తిష్టతి. ఈశ్వర సర్వభూతానాం సమస్త భూతం హృదయమునందు సర్వేశ్వరుడు నివాసముగా ఉండటం కారణముగా విశ్వవ్యాపకమై ఉన్నటువంటి యొక్క ఈశ్వరుడు మన యొక్క దేహమనేటువంటి యొక్క క్షేత్రములో నివాసముగా ఉన్నటువంటి విధానము.
కనుక ఆ విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సర్వవ్యాపకమై ఉన్నటువంటి యొక్క ఈశ్వరుడు, శాసకుడై ఉన్నటువంటి యొక్క ఈశ్వరుడు, సమస్త నియామకుడై ఉన్నటువంటి ఈశ్వరుడు మరి ప్రతి ఒక్క వ్యక్తి శరీరము లోపల హృదయమునందు నివాసముగా ఉన్నటువంటి విషయాన్ని పరమాత్మయే స్వయంగా భగవద్గీతలో బోధించిన విషయం. కాబట్టి ఈ ప్రకారంగా ఈశ్వర సర్వభూతానాం హృత్దేశే అర్జున తిష్టతి. హృదయ ప్రదేశము అని చెప్పినట్టు నాసికాగ్రం, నాసికం, దాన్ని ఘ్రాణము అన్నారు. హంస సంచరించేటువంటి యొక్క దానిని మహాకారణ స్థలము అన్నారు. అట్టి మహాకారణ స్థలమునందు ఆ ఈశ్వరుడు నివాసముగా ఉన్నాడు. ఆ నివాసముగా ఉండి మరి సమస్త దేహాలను నడుపుతూ ఉన్నాడు. ఈ దేహములు అనబడేటువంటి వాటినే వృషభములు, వాహనములుగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. అనగా ఆయన పశుపతి అనే మాట కూడా చెప్తూ ఉంటారు. పశూనాం జీవానాం అధిపతి పశుపతి అనగా అన్ని జీవుల లోకములో పశువులుగా ఉన్న విధానం, అన్ని శరీరాలు పశువులే, జడాత్మికమై ఉన్నటువంటి యొక్క మరి ఈ దేహములు పశువులైతే అట్టి దేహమగు పశువుకి ముకుత్రాడుగా ఆయన శ్వాస అనేటువంటి దాన్ని కట్టి ఆ ముకుత్రాడు అనగా ఆ యొక్క పగ్గమును పట్టుకొని ఈ దేహాలు నడుపుతూ ఉన్నాడు. అన్ని దేహాలకు అధినాయకుడు ఆ సర్వేశ్వరుడు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి ఈ జీవితములు ఉండే విధానం. రోజుకు 21,600 సార్లుగా సంచరించేటువంటి శ్వాస అంటే ఆ శ్వాస అనేటువంటి దాన్ని పట్టుకుని నడిపేటువంటి సర్వేశ్వరుడు. ఆయన చేతులలో మన బ్రతుకులు ఉన్నాయి, మన జీవనాలు ఉన్నాయి, మన యొక్క వ్యవహారం ఉన్నది. ఆయన గనక ఆ శ్వాస అనేది వదిలిపెట్టాడు అంటే ఆ పూటే ఈ జీవితాలకు ముగింపు, ఆ పూటే మన యొక్క గమనాలకు స్టాప్ అయిపోయే విధానం. కాబట్టి అందరి హృదయములలో ఆ సర్వేశ్వరుడు ఉన్నాడు గనక అందువల్ల సర్వేశ్వరుణ్ణి ఉద్దేశించి ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. ఏమి శ్రీశైలం పోదామా, ఇంకెక్కడికన్నా పోదామా, అమర్నాథ్ పోదామా అనేటువంటి భావాలు సాధారణంగా ఉంటా ఉంటాయి. అలా క్షేత్రయాత్ర చేసేటువంటి యొక్క అపేక్ష అనేది మంచిదే, చేయటం వల్ల పుణ్యం వస్తుంది. కానీ జ్ఞానం మాత్రం రాదు, మోక్షం మాత్రం రాదు, పుణ్యం వస్తుంది దానివల్ల. కాబట్టి ప్రకారంగా సర్వేశ్వరుడు అమర్నాథ్లో ఉన్నాడా, శ్రీశైలంలో ఉన్నాడా అనేటువంటి భావాలుగా మనం చూస్తూ ఉంటాము. దానికి స్వామివారు కూడా భగవద్గీతలో లేడయ్యా, ఈశ్వరుడు సర్వవ్యాపకుడై అందరి హృదయాలలో నివాసముగా ఉన్నాడు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం.
యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం, సమస్త లోకాలకు మహేశ్వరుడుగా ఉన్నటువంటి ఈశ్వరుడు కాబట్టి ఆయన ప్రతి శరీరంలో నివాసముగా ఉన్న విధానము. కాబట్టి ఈశ్వరుని కోసముగా మనం ఎక్కడికో ప్రయాణం చేయాల్సిన ఆవశ్యకత లేదు. మన లోపలికి మనం పోగలిగితే చాలు, ఆయన దర్శనం అవుతుంది. మన లోపలికి మనం పోగలగాలి. అందుచేత మరి ఏ యొక్క శ్వాస అనేటువంటి యొక్క ముక్కుత్రాడు స్వామివారు పట్టుకుని ఆడిస్తూ ఉన్నాడో అట్టి ఆ శ్వాసను నువ్వు పట్టుకో చాలు. మనం చేయాల్సిన పని అంతవరకే. ఆ శ్వాసను పట్టుకుని ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఇంద్రియాలను పట్టుకుని మనం ఉన్నాం. శ్రోత్రం చక్షుస్పర్శనంచ రసనం ఘ్రాణమేవ చాధిష్టాయ మనశ్చాయం విషయాన్ ఉపసేవతి. ఇది మనం అవలంబించినటువంటి యొక్క మార్గం. కనుక ఇంద్రియములను మనం పట్టుకున్నాము. మహాత్ములు ఏ యొక్క సర్వేశ్వరుడు శ్వాస ధరించి ఉన్నాడో, పట్టుకుని ఉన్నాడో అంటే ఆ శ్వాసను ఆశ్రయించి మరి ఆ మహాత్ములు సర్వేశ్వరుణ్ణి ఆరాధించి రూపకముగా ఆయన్ని చేరుకోవటం జరుగుతుంది. అందరికీ సులభముగా ఉన్నటువంటి యొక్క మార్గం ఏమిటని చెప్పనంటే మరి ఆ యొక్క నిరంతరముగా సంచరించేటువంటి ఏ శ్వాస అయితే ఉన్నదో ఆ శ్వాస సోహం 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 అనేటువంటి జపం చేస్తూ ఉన్నది. దాన్ని అజపానామ గాయత్రి అనేటువంటి మాటగా చెప్పారు. నిరంతరముగా జపం జరుగుతూ ఉన్నది, సోహం సోహం అనే జపం జరుగుతూ ఉన్నది. సహ అనగా భగవంతుడు, అహం అనగా నేను, అనగా విశ్వవ్యాపకమై ఉన్నటువంటి యొక్క ఆ భగవంతుడే నేనై ఉన్నాననేటువంటి మాటగా నిరంతరముగా ఆ యొక్క ఆ జపం అహం బ్రహ్మాస్మి జపం ఆ సోహము ద్వారా జరుగుతున్నటువంటి విధానం. అహం బ్రహ్మాస్మి యొక్క జపం సోహము ద్వారా జరుగుతున్నటువంటి విధానం. కాబట్టి ఆ విధముగా జరిగేటువంటి యొక్క సోహమును శ్వాసను ఆశ్రయించి ఉన్నట్లయితే సర్వేశ్వరునికి చాలా సన్నిహితముగా చాలా సాన్నిధ్యములో ఉన్నటువంటి వాళ్ళమవుతాము. భగవద్గీత కూడా చెప్పింది, కూటస్థ అక్షర ఉచ్యతే అనే మాట వాడింది. కూటస్థ అక్షర, కూటస్థ అని చెప్పిన నాలుగవ అంశం అది. అనగా స్థూలదేహము జాగ్రత్త అవస్థ విశ్వడు, సూక్ష్మదేహము స్వప్నావస్థ తేజస్సుడు, కారణదేహము సుషుప్తి అవస్థ ప్రాజ్ఞుడు, మహాకారణము తురీయము కూటస్థుడు. మహాకారణ స్థలం కూటస్థ స్థలం.
అందువల్ల స్థూల దేహానికి సంబంధించింది జాగ్రత్త అవస్థ, సూక్ష్మ దేహానికి సంబంధించింది స్వప్నావస్థ, కారణదేహానికి సంబంధించింది సుషుప్తి అవస్థ, మహాకారణమునకు సంబంధించింది తురీయము అని అర్థం. కనుక స్థూల దేహంతో ఉన్నావా జాగ్రత్త అవస్థలో ఉంటావు, సూక్ష్మదేహంతో ఉన్నావా స్వప్నావస్థలో ఉంటావు, కారణదేహంతో ఉన్నావా సుషుప్తి అవస్థలో ఉంటావు, మహాకారణములో ఉన్నావా తురీయములో ఉంటావు. దాన్ని తురీయములో ఉన్నట్లవుతుంది. ఆ తురీయమునందు ఉన్నటువంటి ఆయననే కూటస్థ అక్షర ఉచ్యతే అని పరమాత్మ అన్నాడు. కాబట్టి ఆ ప్రకారముగా సమస్త జీవులను ఆయన శ్వాస ద్వారా బ్రతుకును ప్రసాదించాడు. జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. జీవనం సర్వభూతేషు, సమస్త భూతములయందు ఆయనే జీవనం, ఆయనే బ్రతుకు, ఆయనే ప్రాణమునకు ప్రాణముగా మహాప్రాణముగా ఉన్నాడు. కాబట్టి ఆయన్ని సులభముగా చేరుకునేటువంటి యొక్క మార్గం ఏంటని చెప్పనంటే హంస యొక్క ఆశ్రయము. హంస సోహం హంస సోహం హంస సోహం సోహం ఇతి కిలతి పిండాండే భగవాన్ కిలతి పిండాండే. కనుక ఆ ప్రకారంగా మరి ఆ సర్వేశ్వరుడు మరి దేహములో ఉన్నటువంటి విధానం కనుక కాశ్యాం మరణాన్ముక్తి. ఏమిటి మరణము అంటే అదే జీవన్ముక్తిత్వము అన్నారు. ఆ జీవత్వం అంతరించాలి. జీవత్వం అంతరిస్తేనే దైవత్వం ఉదయిస్తుంది. జీవుడు ఉన్నంత వరకు దేవుడు కానరాడు. జీవత్వం తొలగిపోవాలి. ఆ జీవత్వం అంతరించాలని చెప్పనంటే అది జ్ఞానము ద్వారానే జీవత్వం తొలగిపోయే విధానము అన్నాడు. మనకి ఈశావాస్యములో ఒక మంత్రం వస్తుంది. వాయు అనిల అమృతం అధ ఇదం భస్మాంతం శరీరం ఓం క్రతో స్మర కృతగుం స్మర క్రతో స్మర కృతగుం స్మర భస్మాంతం శరీరం అని చెప్పని అంటారు. కాబట్టి ఆ ప్రకారముగా లోన ఉన్నటువంటి జీవత్వం తొలగిపోవటమే భస్మాంతం అని చెప్పని అర్థం. కాబట్టి ఈ ప్రకారముగా జీవత్వం తొలగింపజేసుకోవటం అనేటువంటిది అది జ్ఞానం ద్వారానే సిద్ధించే అవకాశం ఉన్నది. అందుచేత ఈ దేహం నశించక మునిపే లోన ఉన్నటువంటి జీవత్వమును తొలగింపజేసుకోవటము. జీవత్వమును తొలగింపజేసుకోవటం అంటే జీవత్వమునకు హేతువై ఉన్నటువంటి లోన అజ్ఞానం మూలా విద్య అన్నారు.
ఆ అజ్ఞానం మూలా విద్య ఉన్నంత వరకు జీవత్వం ఉంటుంది. మరి ఆ మూలా విద్య ఉన్నంత వరకు భవబంధములు, జన్మ మరణాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మరి ఆ నివృత్తి మార్గము ద్వారా జ్ఞానోదయం, జ్ఞానం అనేటువంటి ప్రకాశములో అజ్ఞానాంధకారాన్ని తొలగింపజేసుకోవాల్సి ఉంటుంది. తేషాం ఏవ అనుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామి ఆత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వత. జ్ఞానదీపేన అంటే ఆ జ్ఞానదీపములో పరమాత్మ అంటూ ఉన్నాడు, నాశయామి అజ్ఞానజం తమః. ఏ అజ్ఞానం అనేటువంటి దాని ద్వారా తమస్సు ఏర్పడిందో, అజ్ఞానజం అజ్ఞానం వల్ల తమస్సు ఏర్పడిందో, అట్టి తమస్సు ఎందు మునిగిపోయి ఉన్నటువంటి వాడు జీవుడు. అజ్ఞానాంధకారములో తమస్సులో ఈ జీవుడు పూర్ణముగా మునిగిపోయాడు. అచ్చపు చీకటిన్ బడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు బుట్టుచున్మరల చెరివిత చెరివినులైన వారికించెక్షర పుట్టునే పరులు చెప్పిననైన నిజేక్షనైన కానలకు ఏగిననైన హరిప్రబోధముల్ అచ్చపు చీకటిన్బడి అన్నాడు భాగవతకారులు. అచ్చపు చీకటి అంధకార కోపములో పడి ఉన్నటువంటి విధానం జీవుడు. కాబట్టి అట్టి జీవత్వం ఉన్నంతకాలం ఈ యొక్క ఈ దేహములు భవసాగరములు ఏదాలిసే ఉంటుంది, సంసార సాగరం ఏదాలిసే ఉంటుంది. మృత్యు సంసార సాగరాత్. కాబట్టి ప్రకారముగా లోన అజ్ఞానాంధకారములో మునిగి ఉన్నటువంటి యొక్క జీవుణ్ణి ఉద్ధరించేటువంటి విధానము జ్ఞాన నవక, జ్ఞానమును ఆశ్రయించాలి. ఈ ప్రకారముగా మరి ఆ జ్ఞానము ద్వారా అజ్ఞానమును అంధకారం తొలగింపజేయబడ్డప్పుడు అక్కడ జీవత్వం పూర్తిగా తొలగిపోయి జీవత్వం నశించటమే జీవన్ముక్తత్వము అని చెప్పి అన్నారు. ఏమి సావకనే సచ్చినవాడు జ్ఞాని, సచ్చి పుట్టేవాడు అజ్ఞాని, చచ్చి పుట్టేవాడు అజ్ఞాని. కనుక దేహం అనేటువంటిది మరణిస్తుంది తప్ప లోన ఉన్నటువంటి యొక్క అజ్ఞానాంధకారం మరణించటం లేదు. అందువల్ల జ్ఞాని మృతుడయ్యాడు. ఎత్ర ఎత్ర మృతోయ ఎత్ర ఎత్ర మనోయాతి తత్ర తత్ర పరం పదం. ఎక్కడెక్కడైతే జీవత్వం తొలగిపోతుందో అక్కడక్కడల్లా బ్రహ్మత్వమే సిద్ధిస్తుంది. కనుక ఈ ప్రకారముగా కాశ్యామరణాన్ముక్తి అనే విధానముగా కాశీ క్షేత్రం శరీరం. కాబట్టి కాశీ అనేటువంటిది అంటే స్వప్రకాశమై ఉన్నటువంటి విధానమే కాశీ అని చెప్పేసి అని, అట్టి ఆ కాశీ క్షేత్రములందు సాధారణంగా మరణిస్తే మోక్షం అనేటువంటి ఒక మాట లోకంలో నానుడి ఉన్నది. అందువల్ల చాలామంది కాశీకి వెళ్ళి అక్కడ నివాసముగా పెట్టుకుంటూ ఉన్నారు.
ఒకవేళ దరిదాపుల్లో ఎవరైనా కాశీ పట్టణానికి దగ్గరలో ఎవరైనా దేహం సాలిస్తే వాళ్ళ దేహాన్ని తీసుకువచ్చి మణికర్ణిక ఘాటు ఎందు కానీ హరిశ్చంద్ర ఘాటు ఎందు కానీ ఎక్కడో సాట దహనం చేసి ఆ గంగలో తోసేస్తూ ఉన్నారు. ఈ ప్రకారంగా కాశీ పరిసర ప్రాంతాలలో కానీ కాశీలో కానీ మరి ఆ దేహం సాలిస్తే మరణిస్తే మోక్షం అనేటువంటి మాటగా చెప్పినప్పుడు ఇక ఆ కాశీవాసులుగా ఉన్నటువంటి వారికి భగవద్గీత అవసరం లేదు, ధ్యానం అవసరం లేదు, ఉపనిషత్తులు అవసరం లేదు. మరి అందరూ కూడా కాశీలో మరణించారు కాబట్టి మోక్షానికి పోయే విధానమే ఉంటుంది. అది కేవలం ఒక బాహ్యముగా ఉన్నటువంటి యొక్క అంశము, దాన్ని మనం భక్తిభావంతో తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి జ్ఞానపరముగా చూసినట్లయితే లోన ఈ దేహం అనేటువంటిది కాశీ, కాశీ క్షేత్రం, ఇది పుణ్యక్షేత్రం. మన యొక్క దేహం అనేటువంటిది పుణ్యక్షేత్రం. క్షేత్రం క్షీయతే గుణైః అస్మిన్నితి క్షేత్రం. కాబట్టి దేహాన్ని క్షేత్రం అనేటువంటి మాటగా భగవద్గీత కూడా ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే, గీత 13వ అధ్యాయం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రం. కాబట్టి శరీరాన్ని క్షేత్రము అని చెప్పి అన్నారు. క్షేత్రము అనే దానికి మరొక అంశం చూసినట్లయితే క్షేత్రము అంటే మామూలుగా భూమి. ఆ క్షేత్ర పాలకుడు అంటే ఆ భూమిని చక్కగా పరిపాలన చేసేటువంటి వాడు ఆ రైతు. దాన్ని దున్ని సాగు చేసి సదును చేసి నీరు పెట్టి గింజ నాటి దాన్ని బాగా పెంపొందింపజేసి ఆ యొక్క ఫలసాయాన్ని పొందే విధానముగా రైతు ఎప్పుడు కూడా క్షేత్రానికి క్షేత్ర పాలకుడుగా ఉంటాడు. ఏమి అందువల్ల క్షేత్రం అంటే మామూలుగా భూమికి అర్థం వస్తుంది. కానీ భగవద్గీత యందు శంకరాచార్యుల వారు మరి ఈ దేహానికి కూడా ఆ క్షేత్రం అనే పదం వాడుతూ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అన్న విధానములో ఏ ప్రకారముగా ఆ క్షేత్రాన్ని బాగు చేసి రైతు గింజ నాటి పైరు పండించి ఫలాన్ని పొందుతూ ఉన్నాడో అట్లాగా మన ఈ దేహమునందు కూడా శ్రవణ మనన నిధిధ్యాసన తత్వం పదార్థ శోధనము వాసన క్షయము మనోనాశనములగు ఇలాంటి సాధనలు కొనసాగించి ఏవి యమ నియమ ఆసన ప్రాణాయామాది సాధనలు శీలించి చక్కగా హృదయ క్షేత్రాన్ని మంచిగా దానిని చక్కబరచి ఎట్లయితే రైతు ఆ క్షేత్రం అంతా దున్ని లోనున్నటువంటి కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు, రాళ్ళు గీళ్ళు మొత్తం మొత్తం ఏరిపారేసి ఎట్లా దాన్ని బాగా శుద్ధం చేసి దాన్ని బాగా సాగు చేసే విధానం ఉంటుందో అట్లాగా మన యొక్క ఈ దేహం అనేటువంటి యొక్క క్షేత్రములో కూడా అనేక జన్మలుగా పేరుకుపోయి ఉన్నటువంటి కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు, ముళ్ళ మొక్కలు అన్నీ కూడా లోపల చేరిపోయి ఉన్నాయి, సూక్ష్మదేహంలో చేరిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా జ్ఞాన సాధన ద్వారా మొత్తం మొత్తం తీసేయాలి. ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పని హృదయ క్షేత్రాన్ని బాగు చేసుకోవాలి.
ఆ విధముగా బాగు చేసి జ్ఞాన బీజం నాటినట్లయితే ఆ జ్ఞాన ఫలాలు చక్కగా పండి వాళ్ళకు మోక్షం పొందే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఆ యొక్క భూమితో పోలిశారు ఈ దేహాన్ని కూడా కాశీ క్షేత్రం అనేటువంటి విధానములో పోల్చారన్నమాట. కాబట్టి క్షేత్రం అని చెప్పనంటే మామూలుగా క్షేత్రం భూమి అని చెప్పని అంటారు. ఆ భూమిలో కూడా కొన్ని కొన్ని క్షేత్రాలు మాత్రం విశేషముగా పేరుగాంచి ఉంటాయి, ప్రసిద్ధిగాంచి ఉంటాయి. అనగా భూభాగం అంతా కూడా చేరి క్షేత్రంగా చెప్పినప్పటికీ కూడా ఆ భూభాగంలో కొన్ని కొన్ని ప్రదేశాలు ప్రసిద్ధిగాంచి ఉన్నాయి. తిరుమలకొండ ప్రసిద్ధిగాంచి ఉన్న క్షేత్రం, శ్రీశైలం ప్రసిద్ధిగాంచి ఉన్న క్షేత్రం, హరిద్వార్ కానీ బదరి కానీ అట్లా కాశీ కానీ ఇవన్నీ కూడా ప్రసిద్ధిగాంచి ఉన్న క్షేత్రాలుగా మనం చూస్తూ ఉంటాం. అవి పుణ్య క్షేత్రాలుగా మనం భగవత్ క్షేత్రాలుగా భావించి ఆరాధించే క్షేత్రాలుగా ఉన్నాయి. అన్ని భూభాగమే, దాంట్లో ప్రత్యేకతలు కలిగి ఉన్నటువంటివి కొన్ని పుణ్యక్షేత్రములు దైవక్షేత్రాలుగా ఉన్నాయి. అదే ప్రకారముగా లోకములో ఎన్నో జీవులు ఉన్నాయి. 84 లక్షల రకాలుగా ఉన్నటువంటి జీవులు, అవి కూడా క్షేత్రములే. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని చెప్పన్నప్పుడు క్షేత్రం అనేటువంటి యొక్క మాట అన్ని జీవులకి వర్తిస్తుంది, అన్ని దేహాలకి వస్తుంది. అయితే ఉన్నటువంటి యొక్క ఈ దేహములకు క్షేత్రములలో మరి మానవుని యొక్క దేహం పుణ్యక్షేత్రము, దైవక్షేత్రము, అన్ని క్షేత్రాలే. కానీ మానవుని దేహం ఒక ప్రత్యేకత కలిగి ఉన్నటువంటిది పుణ్యక్షేత్రము, దైవక్షేత్రము. ఎందుకంటే ఆయా దైవక్షేత్రాలలో దైవ దర్శనానికి యోగ్యముగా ఉన్నటువంటి విధానం లాగా మరి ఈ యొక్క మానవ క్షేత్రము దైవ దర్శనాన్ని పొందటానికి యోగ్యముగా ఉన్నటువంటి యొక్క క్షేత్రం. అలాంటి యొక్క దైవ దర్శనాన్ని ఇతర జీవులు పొందలేవు, వాళ్ళ దేహాలలో పొందే అవకాశాలు పశువులు కానీ, పక్షులు కానీ, క్రిములు కానీ, కీటకాలు కానీ, వాటిల్లో కూడా భగవంతుడు ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం అన్నాడే తప్ప సర్వమానవానాం అని చెప్పనలేదు. ఈశ్వర సర్వమానవానాం హృద్దేశే అని చెప్పి అన్నట్లయితే ఓహో పరమేశ్వరుడు ఒక మానవుల దేహంలో మాత్రమే ఉన్నాడాయా, ఇతర దేహాలలో ఆయన లేడు అనుకోవాల్సి వచ్చేది. కానీ అది కాదు కదా. ఈశ్వర సర్వభూతానాం అన్నప్పుడు అన్ని జీవులలో ఆయన ఉన్నటువంటి యొక్క విధానము అనేటువంటి యొక్క భావన. దానికి విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిశైవ స్వపాకేచ పండితాః సమదర్శన. బ్రాహ్మణుని యందు, గోవు యందు, శునకమునందు, ఏనుగు యందు, కప్పలలో, చీమలలో, దోమలలో అన్నిటిలో ఉన్నటువంటి యొక్క స్వరూపము. ఈ ప్రకారంగా భగవంతుడు అన్ని దేహాలలో ఉన్నప్పటికీ కూడా ఆ దేహములలో ఉన్నటువంటి దైవ దర్శనాన్ని పొందగలిగేటువంటి యొక్క అవకాశం వాటికి లేదు.
ఎందుకంటే వాటికి యమ నియమ ఆసనాది అష్టాంగ ప్రక్రియ లేదు, శ్రవణ మన నిధిధ్యాసనాది సాధనాంశములు లేవు. అవి కేవలం ఒక ప్రకృతి పరంగా జీవనం కొనసాగించుకుని అసువులు బాసి వెళ్ళిపోవటమే తప్ప మనలాగా ధ్యానం చేయగలిగేటువంటి యొక్క అవకాశం వాటికి లేదు. మనం స్నానం చేస్తాం శుభ్రతగా, మరి శుచిర్భూతులమై పద్మాసనము వేసుకుని శనిముద్ర దాలిసి రెండు కళ్ళు ముకులించి ధ్యానం చేసే విధానం మనకుంది కానీ వాటికి అది లేదు కదా. కాబట్టి ప్రకారముగా మన ఈ దేహం అనేటువంటిది దైవక్షేత్రము, పుణ్యక్షేత్రము. ఇక్కడ మాత్రమే దైవ దర్శనమును పొందే అవకాశము ఉన్నది. ఏ ప్రాణి అయినప్పటికీ కూడా భగవదైక్యమును, భగవత్ప్రాప్తిని ధ్యానాదులు కొనసాగించుకునే అవకాశం రావాలని చెప్పన్నట్లయితే మిగతా జీవులన్నీ కూడా మానవ దేహములోకి వచ్చినప్పుడు మాత్రమే చేసుకోవాల్సిన అవకాశం ఉన్నది. ఒకవేళ మనం ఈ యొక్క మానవ దేహములో ఉన్నాము, ఈ దేహములో ఉన్నటువంటి యొక్క మనము కేవలం ప్రకృతి వస్తువులకు పరిమితమై, సంసారాదులకు పరిమితమై, వ్యాపారాదులకు పరిమితమై, లౌకిక వ్యవహారాలకు పరిమితమై ఉన్న ఆయువు అంతా కూడా కోల్పోయి ఈ దేహమును సాలించి వేరే దేహాల్లోకి పోయాము అంటే మనకు కూడా ఆనాడు అవకాశం లేకుండా పోయే విధానమే అవుతుంది. అందువల్ల మరి ఈ యొక్క మనకి అట్టి దైవ దర్శనం యోగ్యమై ఉన్నటువంటి యొక్క దేహం మనకి ప్రాప్తించిన విధానం కాబట్టి అలాంటి యొక్క మరి దైవ ప్రాప్తిని, దైవానుగ్రహమును, బ్రహ్మానుభవమును, యోగ సమాధిని, తురియం తుర్య అతీతాన్ని చక్కగా పొంది బ్రహ్మ భావనతో, అహం బ్రహ్మాస్మి భావనతో ఉండగలిగేటువంటి యొక్క విధానముగా ఉన్నటువంటి యొక్క పుణ్యక్షేత్రము కాశీక్షేత్రము, దైవక్షేత్రం మనకి ఉన్నటువంటి విధానం కాబట్టి కాశ్యామరణాన్ముక్తి, అట్లాంటి యొక్క ఆ విశ్వేశ్వరుడై విశ్వవ్యాపకుడై ఉన్నటువంటి సర్వేశ్వరుడు మనలో ఉన్నాడు కాబట్టి అటు విశ్వేశ్వరుణ్ణి మనం ఈ ధ్యాన విధానములో సేవించి అజ్ఞానాన్ని తొలగింపజేసుకుని జీవత్వమును నశింపజేసుకుని బ్రహ్మత్వమును పొందాల్సి ఉంటుంది. జీవత్వం అంతం చెందనిదే బ్రహ్మత్వం సిద్ధించే అవకాశం లేదు కాబట్టి కాశ్యాం మరణాన్ముక్తి అనేటువంటి యొక్క అంశము. మిగతా అంశాలు మనం రేపటి రోజును తిలకిద్దాం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.